I would like to invite our school dynamic personality Kandala Srinivasa Chari sir garu onto the dais.
Invite our chief guest, Mandal Educational Officer, Mister Balu Garu, to come on the dais.
ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది.
దూరమెంతో ఉందని దిగులు పడకు నేస్తమా, దరికి చేర్చుదారులు కూడా ఉన్నాయిగా. భారమెంతో ఉందని బాధపడకు నేస్తమా, బాధ వెంట నవ్వుల పంట ఉంటుందిగా. సాగర మథనం మొదలవగానే విషమే వచ్చింది, విసుగే చెందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది. అవరోధాల దీవుల్లో ఆనంద నిధి ఉన్నది. కష్టాల వారధి దాటిన వారికి సొంతమవుతుంది. తెలుసుకుంటే సత్యమిది, తలచుకుంటే సాధ్యమిది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. చెమట నీరు చిందగా నుదుటి రాత మార్చుకో, మార్చలేనిదేదీ లేదని గుర్తుంచుకో. పిడికిలి బిగించగా చేతి గీత మార్చుకో, మారిపోని కథలు లేవని గమనించుకో. తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాస్తాడు, నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి.
ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా, మా ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా, మా సంకల్పానికి ఆ విధి సైతం చేతులెత్తాలి. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ జాలి చూపదు, దాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ జాలి చూపదు, దాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం. మనకున్న టైం సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైం సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. క్రమ పద్ధతి లేని జీవనం, కాలం విలువను మరిచిన సమయ పాపం తప్పది, అది లేదని చెప్పిన కుదరది. గెలిచిన వీరుని మనసుని అడుగు, సమయం విలువేంటో. గెలిచిన నీ గత కాలాన్ని అడుగు, కోల్పోయిందేంటో. అది తెలుసుకొని ముందుకు పోతే విజయం నీ బానిసరా. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం.
Sri Mister Balu Garu, and again respected all the teachers and respected today as all the chief guests. So means disability not, they are very strong people. So welcome them with all members with your claps. So everyone give clap. So right now, very good, thank you. This type of all programs and one event, small event conducted every week, they are not. So the purpose, main intention is improve your in your life and give the respect to disabilities. That is a God, God grace, that is not mistake of the people. So
so ప్రపంచ వికలాంగుల దినోత్సవం అంటే మాకు మీకు తెలుసు, జన్యు లోపం వల్ల ఏర్పడడం వల్ల కొంచెం పుట్టుకతో వివిధ బాగా లేకపోవడం వల్ల వాళ్ళని హ్యాండిక్యాప్డ్ అని అంటుంటాము. సో వాళ్ళకు కూడా రైట్స్ ఉన్నాయి. మనం వాళ్ళ మీద జాలి చూపించద్దు, ప్రేమ చూపించాలి, గౌరవం చూపించాలి, మనతో పాటు సమానంగా జీవించే హక్కు ఇవ్వాలి. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళకు టూ థౌజండ్ సిక్స్టీన్లో వికలాంగుల హక్కుల దినోత్సవం అని ఇయర్ అని చెప్పి టూ థౌజండ్ సిక్స్టీన్లో వాళ్ళకి చట్టం కూడా తయారు చేయడం జరిగింది. సో వాళ్ళకు కూడా స్పెషల్గా ఎడ్యుకేషన్ సపరేట్ స్కూల్స్ ఉన్నాయి, మనతో పాటు కూడా చదువుకోవచ్చు. అదేవిధంగా వివిధ వాళ్ళకు అవకాశాలు కూడా కల్పిస్తున్నారు. అవయవాలు లేకపోవచ్చు, అంటే మా వివిధ ఏదో ప్రాబ్లం ఉండొచ్చు, కానీ మెంటల్లీ చాలా స్ట్రాంగ్. ఎందుకంటే మనకు సైంటిస్ట్ ఉన్నారు, స్టీఫెన్ హాకింగ్, మంచి ఫిజిక్స్ సైంటిస్ట్, గొప్ప సైంటిస్ట్. ఆయనకు ఏం ఓన్లీ మైండ్ తప్ప ఏ అవయవాలు కదలవు, కాళ్ళు కానీ చేతులు కానీ ఏది కదలవు. స్టీఫెన్ హాకింగ్ చాలా గొప్ప సైంటిస్ట్, ప్రపంచంలోనే గొప్ప సైంటిస్ట్. సో అదేవిధంగా హెలెన్ కెల్లర్ ఉంటారు, వాళ్ళు కూడా మంచి సై పోయట్రీ, అదేవిధంగా మంచి టీచర్. అంటే మనం అవయవాలు చిన్న ప్రా ప్రాబ్లం రావచ్చు, కానీ మెంటలీ వాళ్ళు చాలా స్ట్రాంగ్ అనమాట. కాబట్టి మిమ్మల్ని కోరేది ఒకటే, ఎప్పుడు మీ దగ్గర ఉన్నా ఎవరున్నా వాళ్ళని మంచి పలక మంచి ఫ్రెండ్షిప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఏమైనా ఉంటే హెల్ప్ చేద్దాం, హెల్ప్ చేస్తే మన ఫ్రెండ్స్ లాగా మనలో కలుపుకోవాలి తప్ప వేరే విధంగా చూడొద్దు. అదే ఉద్దేశంతో మన ఇక్కడ మిర్యాలగూడలో గౌరవ సబ్ కలెక్టర్ గారి ఆదేశానుసారం వారి సలహాతోటి నేను జిల్లాలో మన మిర్యాలగూడ మండలంలో వాళ్ళకు భవిత కేంద్రం అని మన మిర్యాలగూడలో ఉంది. గతంలో అక్కడ ఎలాంటి సౌకర్యాలు లేవు. సార్ సూచనలతోటి మన జిల్లాలోనే రోల్ మోడల్గా తయారు చేసాం మేము మిర్యాలగూడలో భవిత కేంద్రం, విత్ ఏసీతో సహా కరెంట్ కానీ టాయిలెట్స్ కానీ ఆ విధంగా మేము తయారు చేయడం జరిగింది. సో ఇప్పుడు అక్కడ పిల్లలు మంచిగా అక్కడ అంతకుముందు పదిహేను మంది అట్లా ఉండేది, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థర్టీ మెంబర్స్ దాకా అడ్మిషన్లు వచ్చినాయి. ఇంకా ఎవరైనా ఉన్నా కూడా మన భవిత కేంద్రంలో అడ్మిషన్ ఇస్తాం. వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ కూడా ఉంటుంది, వాళ్ళ పేరెంట్స్ కూడా తీసుకొచ్చినందుకు కూడా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇస్తారు. సో మంచి అవకాశము. కాబట్టి ఎవరైనా ఉంటే మీ చుట్టుపక్కల వాళ్ళు ఉంటే కూడా మన ఎంపీడీ ఆఫీస్లో ఉంటుంది కాబట్టి అక్కడ మన ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడ జాయిన్ చేయండి. ఇదే ఆదర్శం ఏంటంటే జిల్లా మొత్తం స్టేట్ మొత్తం వెళ్ళిపోయింది. మన కలెక్టర్ గారు మేడం వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, చేయడం జరిగింది. సో చేయాలని తపనతో చేసినాం. ఇక్కడ కూడా సేమ్ మీ ప్రిన్సిపల్ సార్ ఎవ్రీ ఇయర్ మిమ్మల్ని మర్చిపోకుండా, నాకు తెలిసి ఎవ్వరు చేయరు, వేరే వేరే దసరా సంబరాలని సంక్రాంతి సంబరాలని అవి చేస్తుంటారు. కానీ ఎవరికి అయితే చేయాలో, ఎవరికి చేస్తే సాటిస్ఫాక్షన్ ఉంటుందో వాళ్లకు గుర్తు చేసుకొని ఆ చేయడం అనేది గొప్ప విషయం. మీ పాఠశాల ప్రిన్సిపల్ సార్కి ప్రత్యేక మండల విద్యాశాఖ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ముందు ముందు కూడా మరెన్నో కార్యక్రమాలు వాళ్ళ కోసం చేయాలని తెలియజేస్తున్నాను. దగ్గర అంటే మన మన ఇంట్లో కూడా ఉండొచ్చు, అక్కడక్కడ వాళ్ళ బ్రదరు, అన్ననో, తమ్ముడో, చెల్లెనో, లేకపోతే ఫాదరో, చిన్న చిన్న యాక్సిడెంట్లోనో లేకపోతే పుట్టుకతో చిన్న చిన్న లోపాలు ఉన్నా తక్కువ చూడకుండా మా ఆ పదాలు వాడకుండా మనలో దివ్యాంగులని చెప్పాలి. గతంలో వికలాంగులు చెప్పాలి అని చెప్పొద్దు, దివ్యాంగులు అని చెప్పాలి.
చెబుతుంది ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. దూరమెంతో ఉందని దిగులు పడకునేస్తమా, దరికి చేర్చుదారులు కూడా ఉన్నాయిగా. భారమెంతో ఉందని బాధపడకునేస్తమా, బాధ వెంట నవ్వుల పంట ఉంటుందిగా. సాగర మథనం మొదలవగానే విషమే వచ్చింది, విసుగే చెందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది. అవరోధాల దీవుల్లో ఆనంద నిధి ఉన్నది, కష్టాల వారధి దాటిన వారికి సొంతమవుతుంది. తెలుసుకుంటే సత్యమిది, తలచుకుంటే సాధ్యమిది.
మీ చిట్టి తల్లులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇలా ఒకటి ఏంటి ప్రోగ్రామ్ లాగా కండక్ట్ చేశారు మీ సార్స్, మేడం వాళ్ళు అందరు కలిసి. మన మార్నింగ్ నుంచి కూడా ఎన్నో పాటలు వస్తున్నాయి, వాటిని వింటూ ఈ పిల్లల్ని చూస్తున్నాం, వాళ్ళు ఏమేం చేస్తున్నారు, పేరెంట్స్ వాళ్ళు ఎలా డీల్ చేస్తున్నారు అన్ని చూస్తున్నారు కదా మీరు ఉదయం నుంచి ఇక్కడే. ఆ పాటలన్నీ ఎలా మౌనంగానే సాంగ్ వచ్చింది, పిల్లలు కొంతమంది డ్యాన్స్ చేశారు. దాంట్లో అవి మనం ఈ రోజు విన్నప్పుడే మన దగ్గర అవి ఉండడం కాదు, ఎప్పుడు కూడా మనలో అవి ఉండాలి.
అంటే ఈ ఒక్క రోజుతో అయిపోదు వీళ్ళది. ఎందుకంటే ఎప్పటికీ వీళ్ళకి ఏంటి ఒక మంచి సహాయం చాలా అవసరం. అది తల్లిదండ్రులు కావచ్చు, మీలాంటి చిట్టి చిట్టి చిన్నారులు కావచ్చు. ఈవెందో మనం ఇక్కడే కాదు, బస్సులలో వెళ్తుంటాం, బయటికి ఎక్కడో చూస్తుంటాం కదా. మనకి ఎన్ని కోట్లున్నా సరే ఆరోగ్యం లేకుంటే వృధా కదా. అవి డబ్బులు ఏం చేస్తాం, తింటామా? తినం కదా. ఇప్పుడు ఇప్పుడు టీచర్స్ అందరూ, మీ సారు, మీరందరూ వాళ్ళందరికీ ఎంతో ఎంత అమౌంట్ ని అందరూ వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి ఉన్న అమౌంట్ ని అందరినీ పక్కన పెట్టేసి మాకు ఈ రోజు ఇది ఇచ్చినందుకు కూడా చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మీ అందరికీ. నా
మౌనంగా అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది.
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే పక్కగా మారదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా.
ఏ మతము నీది అని అడగదు, ప్రేమ జాలి చూపదు, ఏ దాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ జాలి చూపదు, ఏ దాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తాము, అది మరిచితే అక్కడే ఆగదు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం. మనకున్న టైం సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైం సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. క్రమ పద్ధతి లేని జీవనం, కాలం విలువను మరిచిన సమయాభావం తప్పని, అది లేదని తప్పితే కుదరది. గెలిచిన వీరుడి మనసుని అడుగు, సమయం విలువేంటో. గడిచిన నీ గతకాలాన్ని అడుగు, కోల్పోయిందేంటో. అది తెలుసుకొని ముందుకు పోతే విజయం నీ బానిసరా. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం.
ఇవ్వాలి. Everyone give claps. So నాకు అవి లేవు, ఇవి లేవు, నేను నడవలేను, నేను కా అట్లా లేదు. Full confident and dare and dash, very strong person.